Akkineni Naga Chaitanya heroine Sobhita Dhulipala త్వరలోనే మూడు ముళ్ల బంధంలోకి అడుగుపెట్టనున్నారు. ఇటీవలే వీరిద్దరి నిశ్చితార్థం ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో గ్రాండ్ గా జరిగింది. ఇందుకు సంబంధించిన ఫోటోస్ తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేస్తూ కింగ్ నాగ్ అధికారికంగా ప్రకటించారు. ఆ తర్వాత తన ఎంగేజ్మెంట్ కు సంబంధించిన వీడియోస్, ఫోటోస్ షేర్ చేస్తూ సంతోషం వ్యక్తం చేసింది శోభిత. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు వీరి పెళ్లిపై, డేట్ పై సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. ఇక ఈ క్రమంలోనే తన ఎంగేజ్మెంట్ పై, పెళ్లి జరిగే విధానంపై అండ్ తమకు పుట్టబోయే పిల్లలపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది శోభిత. అట్ ప్రెసెంట్ తన లవ్ సితారా ప్రమోషన్ లో యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తున్న శోభిత తన ఎంగేజ్మెంట్ గురించి చెబుతూ మురిసిపోయింది. చైతుతో తన ఎంగేజ్మెంట్ ఎలా జరగాలని అనుకున్నానో అలాగే జరిగిందని, కానీ అది సింపుల్ గా లేదా గ్రాండ్ గా జరిగిందా అనే విషయాన్ని తాను పెద్దగా పట్టించుకోలేదని చెప్పింది. అంతేకాదు, చైతో తన పెళ్లి తెలుగు సంప్రదాయాలకు అనుగుణంగా జరగాలని కోరుకుంది. తన తల్లిదండ్రులు తెలుగువారే కాబట్టి ఈ విషయంలో వెనక్కి తగ్గేది లేదంటూ చెప్పింది. సాధారణంగా తెలుగు పెళ్లిల్లో అమ్మాయిలు ఎర్రటి అంచు ఉండే తెలుపు రంగు చీర కట్టుకుంటారని, తాను కూడా అలాంటిదే ప్లాన్ చేసుకుంటున్నా అంటూ రివీల్ చేసింది. తనకు మాతృత్వం అంటే చాలా ఇష్టమని, ఎప్పుడూ పెళ్లి చేసుకుని పిల్లలకు జన్మనిచ్చినట్లుగా ఊహించుకునేదాన్నని చెబుతూ కాస్త ఎమోషనల్ కూడా అయింది. కానీ తన పెళ్లి ఎప్పుడనేది మాత్రం చెప్పకుండా అదే సీక్రెట్ మెయింటైన్ చేసింది శోభిత. అయితే శోభిత మాట్లాడిన ఈ మాటలు ఇప్పుడు నెట్టింటా వైరల్ అవుతున్నాయి. ఇంకా పెళ్లే కాలేదు, అప్పుడే పిల్లలంటూ శోభిత మురిసిపోవటంపై క్రేజీ కామెంట్స్ వస్తున్నాయి.